ఇలాంటి వీడియో ఒకటి చేయాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కొన్ని హాస్పిటల్ ఎమర్జెన్సీ ప్రాబ్లం వల్ల అయితే నేను 2 డేస్ అయితే షాప్ అయితే తీయలేదనమాట. అందుకోసమే వీడియోస్ కూడా ఏం చేయలేదు 2 డేస్ బట్టిని. అసలు అయితే చాలా వరకు చనిపోయినాయి. నేనైతే రాలేదు కదా 2 డేస్ బట్టి. సో కొన్ని అయితే ఏరియేటర్లు ఆగిపోయి చనిపోయినాయి, కొన్ని వచ్చేసి ఫీడింగ్ లేక చనిపోయినాయి అనమాట. మొత్తం 30 ఏంజల్ ఫిష్లు అయితే చనిపోయినాయి, ఒక రెండే మిగిలినాయి అనమాట ఇందులోని. అండ్ కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి కబోటో కోయి అనమాట. ఇవైతే మొత్తం లాట్ లాట్ చనిపోయింది చూడండి. ఏరియేటర్ ప్లగ్ అయితే కదిలిపోయింది అనమాట. సో అందుకని చెప్పి ఏరియేషన్ లేక అయితే చనిపోయినాయి. వాటర్ అయితే చాలా పాడైపోయినాయి బాగా. 3 ఇంచ్ SRD ఫ్లోర్హాన్స్ కూడా స్ట్రెస్లోకి వెళ్ళిపోయినాయి అనమాట. ఫుడ్ లేక ఏరియేషన్ లేక చాలా ఇబ్బంది అయితే అయిపోయింది. అండ్ మాలీ కూడా చూడండి ఎలా చనిపోయినాయో. అండ్ ఈ ఫ్లోర్ హార్న్ గడ్ అయితే ఫుడ్ కోసం దూకేసి చనిపోయాడు అనమాట. ఇవాళంతా వాటర్ మార్చడం ఇవన్నీ చేయడమే సరిపోయింది. ఫ్లవర్ హార్న్స్ చూడండి స్ట్రెస్ అయిపోయి ఎలా అయిపోయినాయి, హెడ్స్ ఫుల్గా డౌన్ అయిపోయినాయి. ఇప్పుడు దాకా నేను డెలివరీ ఇచ్చిన ఏ కొరియర్లో కూడా ఫిష్ అయితే మోర్టాలిటీ వచ్చిందని చెప్పి చెప్పలేదు నాకు ఎవరిని. అలాంటిది నాకే ఇలాంటి పరిస్థితి వచ్చింది. సర్లే ఇంకా మన చేతుల్లో లేనిది మనం ఏం చేయగలం. నెక్స్ట్ టైం నుంచి అయితే జాగ్రత్త పడాలన్నమాట.